ప్రకృతమ్మ కవిత. కన్న తల్లిలా ఆదరించావు, నీ బిడ్డలా లాలించి పాలించి అక్కున చేర్చుకున్నావు మా అమ్మ ప్రకృతమ్మ. చిన్నతనంలో ఒంటరితనం ఆవహించకుండా చిరుపిచ్చుకలు గూడు కట్టుకునే దృశ్యం, జామ చెట్టుపై రామచిలుకల దాడి, గుంపుగా ఎగిరే కొంగలు, ఆవు దూడల బంధం, పొట్టేళ్ల పోరాటం, నీటి మడుగులో చేపపిల్లల ఈత, చూరు వెంట జారే వాన చినుకులు, మబ్బులను చించుకొని వచ్చే మెరుపులు, గుండెలదిరే ఉరుములు, కంటికి ఇంపైన ఇంద్రధనుస్సు, విచ్చుకుంటున్న పువ్వులపై మంచు బిందువులు, మకరందం కోసం సీతాకోక చిలుకల పోటీ, తేనెటీగల హోరు, తివాచీలా రాలిన పూలు, గొంతు చించుకునే తొలికోడి, కచేరీలు చేసే కోకిల బృందం, ఆకుల కోసం మేకల పాట్లు, నడినెత్తిన సూర్యుడి ప్రతాపం, అన్నీ నీవు ప్రసాదించిన వరాలేనమ్మా. పెరిగే వయసు, అడుగడుగునా పరీక్షలు, అక్కడక్కడా ఎదురు దెబ్బలు, అనుక్షణం నీ ఓదార్పు. నీవు నేర్పిన బ్రతుకు పాఠాలు, వెన్నుతట్టి నడిపించిన మార్గాలు, నిత్యం మా వెంటే ఉండి చేర్చిన జీవన గమ్యాలు, అన్నీ నీ చలువేనమ్మా. మా జీవితాలు నీ రుణమేనమ్మా. మా అమ్మ పెద్దమ్మ, వేనవేల వందనాలు ప్రకృతమ్మ. Thanks for watching. Please save Mother Nature.